Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు ఎంతో చక్కగా మరి పట్టెండ్లు లేకుండా సేదెపు పనులు చేస్తూ, అలానే ఫ్రెండ్స్ మరి ఎంతో చక్కగా మలుపు తిరుగుతున్నటువంటి కేవలం ఒకటి రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
హే
మీకైతే కిలారి దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
హరే హరే
మరి మీరైతే చూస్తున్నారు ఈ వీడియోలో.
హట్
అలానే మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా నందవరం మండలం మాచాపురం గ్రామం నుంచి యువ రైతు మల్లికార్జున గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది.
దా హే నడుస్తావేమెద్ద అలా కాదు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి వీడియోలో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి ఎనభై రెండు యాభై సున్నా నాలుగు అరవై రెండు. ఫ్రెండ్స్ అలానే వీడియో కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
ఓ
Thanks for watching Gana Farmer Creations videos.
hey
Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
హరే హరే హట్ దా హే నడుస్తావేమెద్ద అలా కాదు. హా.